హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే బెర్ముడా ట్రైయాంగిల్. బెర్ముడా ట్రైయాంగిల్ గురించి మాట్లాడబోతున్నాను. నార్త్ అట్లాంటిక్ ఓషన్ లో somewhere in the western part of North Atlantic Ocean ఒక మిస్టీరియస్ ప్యాచ్ ఆఫ్ సీ ఉంది. దాన్నే బెర్ముడా ట్రైయాంగిల్ అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళి షిప్పులు కానీ, ఏరోప్లేన్లు కానీ, నావీ వెజల్స్ కానీ మాయమైపోతూ ఉంటాయి. అందుకే చాలా మిస్టీరియస్ ప్లేస్ అనమాట. అందుకే దాన్ని బెర్ముడా ట్రైయాంగిల్ అని పిలుస్తారు. సో చాలా థీరీస్ ఉన్నాయి. ఎలియన్స్ అని, లేకపోతే అదర్ డైమెన్షనల్ పోర్టల్స్ అని, సీ మాన్స్టర్స్ అని, వీటి వల్ల అక్కడ ఉన్న షిప్స్ కానీ ఏరోప్లేన్స్ కానీ మిస్ అయిపోతున్నాయని చాలా రకాల థీరీస్ ఉన్నాయి. అవన్నీ ఎంతవరకు నిజం, నిజానికి కారణం ఏంటి, అక్కడ ఎందుకు అదృశ్యం అయిపోతున్నాయి నావీ వెజల్స్ కానీ, షిప్స్ కానీ, ఏరోప్లేన్స్ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు టాపిక్ లో మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video నన్ను ఎంకరేజ్ చేయడానికి. Thank you. So Bermuda triangle ని డెవిల్స్ ట్రయాంగిల్ అని కూడా పిలుస్తారు. It covers an area five lakh square miles. Five lakh square miles లో ఉంది ఆ ఏరియా. అది మయామికి, పోర్టోరికోకి, బెర్ముడాకి మధ్యలో ఉన్న ఏరియా. అందుకే దాని ట్రయాంగిల్ షేప్ వచ్చింది అనమాట. అందుకే బెర్ముడా ట్రైయాంగిల్ అని పిలుస్తారు దాన్ని. సో కొన్ని ఫేమస్ కేసెస్ గురించి మాట్లాడుకుందాం, ఆ మిస్ అయిపోయిన కేసెస్ గురించి. ఫ్లైట్ నైన్టీన్ అనమాట. ఫస్ట్ కేసు ఏంటంటే a group of five U S Navy bombers, U S Navy bombers, అవి ట్రైనింగ్ లో ఉన్న బాంబర్స్ అనమాట, బాంబర్ ఏరోప్లేన్స్. అవి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లో బెర్ముడా ట్రైయాంగిల్ లోంచి పాస్ అవుతూ డిసపియర్ అయిపోయాయి, మాయమైపోయాయి. ఎలా మాయమైపోయాయి ఎవరికి తెలియదు, ఏ డిస్ట్రెస్ సిగ్నల్ కూడా రాలేదు. అంతేకాకుండా దాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన రెస్క్యూ ప్లేన్, ఆ ఐదు బాంబర్ ప్లేన్స్ ని వెతుక్కుంటూ వెళ్ళిన రెస్క్యూ ప్లేన్ కూడా మాయమైపోయింది. అది కూడా ఎటువంటి సిగ్నల్ కానీ మెసేజ్ కానీ ఇవ్వకుండా అదృశ్యం అయిపోయింది. ఎలా అదృశ్యం అయిపోయిందో ఎవరికి తెలియదు. సో ఇంకో కేసు అంటే యుఎస్ఎస్ సైక్లోప్స్ అనే ఒక పెద్ద నేవీ షిప్, చాలా పెద్ద నేవీ షిప్. ఎంత పెద్ద అంటే మూడు వందల మంది అందులో సైలర్స్ ఉన్నారనమాట. Thousand and tons of thousands of tons of ore కూడా ఉంది అందులో, అంటే మెటల్. అది కూడా మాయమైపోయింది. అది కూడా ఎటువంటి డిస్టెన్స్ సిగ్నల్ ఇవ్వలేదు. సో అది ఎలా మాయమైపోయిందో కూడా చాలా మందికి తెలియదు, ఎవరికి తెలియదు అది ఎలా మాయమైపోయిందో. సో కొన్ని థీరీస్ ముందుకు తీసుకొచ్చారు సైంటిస్టులు కానీ, అక్కడ ఉన్న కొంతమంది జర్నలిస్టులు కానీ. వాళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే violent storms, hurricanes, rogue waves ఇవన్నీ కారణం అని చెప్తున్నారు. పెద్ద పెద్ద రాకాస అలలు కానీ, లేకపోతే అక్కడ వచ్చిన తుఫాన్లు కానీ, హరికేన్స్ కానీ ఆ షిప్స్ ను మాయం చేసి అని చెప్తున్నారు. కాకపోతే ఇవి ఏరోప్లేన్స్ ఎలా మాయమైపోయాయి అనేది చెప్పదు ఈ థియరీ. నెక్స్ట్ ఏంటంటే మ్యాగ్నెటిక్ అనామలీస్. ఇవి ఏం చేస్తున్నాయంటే నావిగేషన్ ఇన్స్ట్రుమెంట్స్ తో ఇంటర్ఫీర్ అయ్యి పైలట్స్ ని కెప్టెన్స్ ని కన్ఫ్యూజ్ చేసేసాయని అదొక థియరీ ఉంది. Next methane gas eruptions. So Iceland structure అనమాట. ఓషన్ ఫ్లోర్ మీద ఐస్లాండ్ స్ట్రక్చర్ ఉంటుంది మీథేన్ గ్యాస్. ఇది బబుల్స్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ బబుల్స్ వల్ల ఏమవుతుందంటే ఆ సూర్య ఆ సముద్ర మట్టం అంతా కూడా, వాటర్ అంతా కూడా డెన్సిటీ తగ్గిపోతుంది. వాటర్ డెన్సిటీ తగ్గిపోవడం వల్ల ఆ షిప్స్ అనేవి మునిగిపోయాయని అదొక థియరీ ఉంది. సో ఇది కూడా ఏరోప్లేన్స్ ఎందుకు మాయమైపోయాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నెక్స్ట్ అందరు మనందరికీ తెలిసిన చాలా థీరీస్ ఏంటంటే ఎలియన్స్ ఎత్తుకుపోతున్నాయని, యూఎఫ్ఓస్ ఎత్తుకుపోతున్నాయని, లేకపోతే అక్కడ పెద్ద పెద్ద సీ మాన్స్టర్స్ ఉన్నాయని, సముద్రంలో ఉండే రాకాసి జంతువులు ఉన్నాయని, అంతేకాని టైం ర్యాప్స్, ఒక టైం నుంచి ఇంకో టైం తీసుకెళ్ళిపోయే టైం ర్యాప్స్ ఉన్నాయని, అనదర్ డైమెన్షన్ తీసుకెళ్లే పోర్టల్స్ ఉన్నాయని, ఇలా రకరకాల థీరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సెన్సేషనలిజంకి కారణమైన థీరీస్ ఇవన్నీ కూడా. సో ఏది కూడా సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఇప్పటిదాకా బెర్ముడా ట్రైయాంగిల్ ఎలా మాయమైపోయింది అన్నది, బెర్ముడా ట్రైయాంగిల్ ఎలా మాయమైపోతున్నాయి వెజల్స్ అనేవి. సో సైంటిస్టులు చెప్పే కొన్ని కారణాలు ఏంటంటే, వాళ్ళు చేసిన రీసెర్చ్ ఏంటంటే accidents are not higher than any other area. సముద్ర ఓషన్స్ లో కానీ సముద్రాల్లో కూడా ఉన్న ఏరియాస్ తో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువగా ఏమీ యాక్సిడెంట్స్ జరగలేదు. ఇంకా యాక్సిడెంట్స్ జరిగిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. కాక కాకపోతే ఇక్కడ మోర్ ట్రాఫిక్ అనమాట. ఈ ఏరియాలో ట్రాఫిక్ చాలా ఎక్కువ. చాలా యుఎస్ నేవీ షిప్స్ కానీ లేకపోతే ట్రేడ్ షిప్స్ కానీ ఏరోప్లేన్స్ కానీ చాలా ఎక్కువగా పాస్ అవుతుంటాయి కాబట్టి ఎక్కువగా యాక్సిడెంట్స్ కూడా జరిగాయి అనేది వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ఒక స్టేట్మెంట్. సో ఇది సైన్స్ అవ్వచ్చు, లేకపోతే సైన్స్ కన్నా గొప్ప విషయం ఏదైనా అవ్వచ్చు, కానీ ఇప్పటికీ కూడా ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది బెర్ముడా ట్రైయాంగిల్ అనేది. సో బెర్ముడా ట్రైయాంగిల్ గురించి మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. సైన్స్ అంటారా, సైన్స్ కి అందరినీ అదృశ్య శక్తి ఏదైనా ఉందంటారా? మీరు కామెంట్స్ చెప్పండి. అంతేకాకుండా Think with Prudhvi బ్రీఫ్గా చెప్పాను, మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. Like, share and subscribe my video. So ఉంటాను, బాయ్, thank you.